చూడటానికి చిన్న స్టేషనే, కానీ ఈ స్టేషన్ కార్యకలాపాలకు దశాబ్దాల చరిత్ర ఉంది.
నాటి బ్రిటిష్ పాలకులు ఏర్పాటు చేసిన ఈ స్టేషన్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా?
రండి, అద్భుతమైన ఈ రైల్వే చరిత్ర ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. విశాఖ మన్యం నుంచి ఇతర ప్రాంతాలకు రాకపోకలు సాగించేందుకు విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు కదలికలను తెలుసుకునే క్రమంలో ముఖ్యంగా ఇక్కడ సంపదను తరలించేందుకు ఈ ప్రాంతంలో రైల్వే స్టేషన్ ఏర్పాటు చేశారు.
ఫ్రెండ్స్, నాటి బ్రిటిష్ పాలకులు విశాఖ మన్యంకు రాకపోకలు సాగించేందుకు ఏర్పాటు చేసిన రైల్వే స్టేషన్ ఆ ఊరికి చాలా దూరంగా, అంటే సుమారు 20 కిలోమీటర్లు పైబడిన దూరం ఉన్న రైల్వే స్టేషన్. చూడడానికి చిన్న స్టేషన్ అయినా ఎంతో చరిత్ర కలిగిన ఈ స్టేషన్. ఏ స్టేషన్ అనుకుంటున్నారా? హౌరా చెన్నై మెయిన్ లైన్లో ఉన్న Narsipatnam road railway station. ఈ నర్సీపట్నం రోడ్డు రైల్వే స్టేషన్ ఎప్పుడు ప్రారంభమైంది, ఆ స్టేషన్ రూపురేఖలు ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఈ స్టేషన్ ఏ విధంగా సేవలు అందిస్తుందో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. చలో ఫ్రెండ్స్, వెళ్దాం వీడియోలో. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయలేరా, ఓ లైక్ చేయలేరా? చేసే ఉంటారు. చలో వీడియోలోకి వెళ్దాం. స్వాతంత్రం రాకముందు నుంచి, అంటే 1893-96 మధ్య కాలంలో ఈ స్టేషన్ని బ్రిటిష్ పాలకులు ఏర్పాటు చేశారు. విశాఖ మన్యం నుంచి ముఖద్వారంగా ఉన్న నర్సీపట్నం, ఆ నర్సీపట్నంకి దూరంగా అంటే సుమారు 20 కిలోమీటర్ల పైబడి నర్సీపట్నం నుంచి ప్రస్తుతం అడ్డరోడ్డు జాతీయ రహదారి చేరుకునే క్రమంలో ఉండే పెద్ద గుమ్ములూరు, చిన్న గుమ్ములూరు ప్రాంతంలో అయితే ఈ స్టేషన్ అయితే ఏర్పాటు చేశారు. రహదారి నుండి స్టేషన్కి చేరుకునే మార్గంలో చెరువు గర్భంలో వెలిసిన స్వయంభూ వినాయకుడు ఆలయాన్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న పురాతన భవనం, వాటర్ ట్యాంక్ గురించి లాస్ట్ లో మీకు వివరిస్తాను.
హౌరా చెన్నై రైల్వే మెయిన్ లైన్ లో నాటి ఉమ్మడి విశాఖ జిల్లా, ప్రస్తుతం అనకాపల్లి జిల్లాలో ఉంది. South central south railway Vijayawada division లో రద్దీగా ఉండే స్టేషన్ లో 152వ స్టేషన్ గా కోడ్ వచ్చి ఎన్ఆర్పి. ప్రతిరోజు అటు విశాఖపట్నం వైపు వెళ్ళే 8 రైళ్లు, అటు విజయవాడ వైపు వెళ్ళే 8 రైళ్లు ఇక్కడ ఆగుతాయి. ప్రస్తుతం నర్సీపట్నం ప్రాంత వాసుల కంటే పాయకరావుపేట, ఎల్లమంచిలి నియోజకవర్గ వాసులే ఈ స్టేషన్ ని ఎక్కువగా ఉపయోగించుకుంటారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే నర్సీపట్నం నుంచి ఈ స్టేషన్ కు చేరుకునే కంటే నర్సీపట్నం నుంచి తుని రైల్వే స్టేషన్ కు ఆ ప్రాంత వాసులు చేరుకోవడం సులభదాయకంగా చెప్పవచ్చు. ఇక ఈ స్టేషన్ లో సౌకర్యాల గురించి చూస్తే స్టేషన్ కు మెయిన్ ఎంట్రన్స్ చూశారు కదా, ఎంత చిన్నగా ఉందో. లోపలికి వెళ్ళిన తర్వాత ప్లాట్ఫామ్ 1, 2లతో తక్కువ షెడ్లు మాత్రమే ఇక్కడ అందుబాటులో అయితే ఉన్నాయి. ఎక్కువ ట్రైన్లు ఇక్కడ ఆగని నేపథ్యం కారణంగా ఇక్కడ రద్దీ అయితే ఎక్కువ కనిపించదు. ఆయా సమయాల్లో మాత్రమే రాకపోకలు సాగించేవారు ఇక్కడికి వస్తూ ఉంటారు. అందుకే ఎక్కువ సమయం ఈ స్టేషన్ లో అయితే ఖాళీగానే కనిపిస్తూ ఉంటుంది. మనం స్టేషన్కి వచ్చిన సమయంలో కూడా స్టేషన్ వాతావరణం అంతా ఖాళీగా మనకి కనిపించింది. ప్లాట్ఫామ్లలో మౌలిక వసతుల కల్పనలో భాగంగా ఇక్కడైతే ఒక నిర్మాణం అయితే జరుగుతుంది. మనం ఆ నిర్మాణ పనులు కూడా చూడొచ్చు. ప్లాట్ఫామ్ 1, 2 నడుమ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జి మాత్రమే ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక ఈ స్టేషన్ విషయానికి వస్తే నర్సీపట్నం నుండి అడ్రోడ్కు చేరుకునే క్రమంలో చిన్నగుమ్లూరు వద్ద స్టేషన్ అయితే ఉంది. అడ్రోడ్ నర్సీపట్నం రహదారిలో చిన్నగుమ్లూరు వద్ద రైల్వే ఫ్లైఓవర్ ల్యాండ్ మార్క్ గా ఈ స్టేషన్ కి మనం చేరుకోవచ్చు.
ఏదైతే పేరుతో అంటే నర్సీపట్నం పేరుతో ఏర్పాటు చేసిన ఈ రైల్వే స్టేషన్ ఆ పట్టణానికి సుదూరంగా ఉండడంతో ఈ స్టేషన్కి నర్సీపట్నం రోడ్డు రైల్వే స్టేషన్గా అయితే నామకరణం చేసి నాటి నుండి నేటి వరకు రైల్వే కార్యకలాపాలు ఇక్కడ కొనసాగుతున్న నేపథ్యం.
చుట్టూ పచ్చని పంట పొలాలు, ప్రకృతి సోయగాల నడుమ ఈ రైల్వే స్టేషన్ ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో పారిశ్రామిక అవసరాలు, ప్రయాణికుల రద్దీ నేపథ్యంలో ఈ స్టేషన్ మరింత అభివృద్ధి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక పురాతన భవనం గురించి చెప్పుకుంటే ఇది నాటి బ్రిటిష్ పాలకుల ఇక్కడ బంగ్లాగా ఈ భవనాన్ని అయితే వినియోగించినట్టుగా తెలుస్తుంది. ఈ భవనం నాటి బ్రిటిష్ పాలకుల కార్యకలాపాలకు చిహ్నంగా నిలిచింది. నేడు శిథిలావస్థకు చేరుకున్న ఈ భవనం పరిరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలువురు పేర్కొంటున్నారు.
ఫ్రెండ్స్, నాటి బ్రిటిష్ కాలం నుండి నేటికి సేవలు అందిస్తున్న Narsipatnam road railway station video చూశారు కదా. నా వీడియోకు లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి వెళ్ళిపోతుంది friends. Thank you, thank you for watching.